C M R Jewellery Dasara Diwali Dhamaka offer flat fifty percent on gold jewellery Andhra and Telangana September seventeenth నుండి అక్టోబర్ ట్వంటీయత్ వరకు మాత్రమే.
రా వదినా, రా, వచ్చి కూర్చో.
అబ్బే ఏం లేదు, మా నాన్న పచ్చి దొంగ, అందుకే కిరసనాయిల డబ్బాతో సహా తాళాలు వేసేశాను. ఈ తాళాలు గుర్తి అదే.
ఇదిగో ముందే చెప్తున్నాను, ఎవరు ముట్టుకోకూడదు.
మాకు పెట్టానా నానా, మాకు పెట్టు
వద్దు, ముట్టుకోకూడదు, అది పిల్లలు తినకూడదమ్మా. అదమ్మా, వెళ్ళండి వెళ్ళండి, ముట్టుకోకూడదు, తినకూడదు అని చెప్పానా? తింటుంటే ముట్టుకోకండి.
ఏయ్ ఏయ్ కొండి.
అయ్యయ్యో, తల్లరి మోక అయిపోయారు.
ఏంటి నువ్వు తోడా చిన్నపిల్లలతో?
అడిగినవన్నీ ఇప్పించావని పోరా.
ఏంటి ఇప్పించేది నీతు?
ఏ మండ మాటలు మాట్లాడుకో. నువ్వు ఫస్ట్ టైం పెళ్లి చేసుకున్నావా? నువ్వు కొత్త బట్టలు కుట్టించుకున్నావు కానీ నాకు పట్టు పంచ చొక్కా కొనిచ్చావా?
నీ మొహానికి పట్టు పంచ పట్టు చొత్త.
మర్యాద మర్యాద.
ఏంటి నీతు మర్యాద ఇచ్చేది మర్యాద? నాతో తోపం వచ్చే లోపల బయట నడు. కొత్త పెళ్ళ ఉంది కదా అని చూస్తున్నా.
నేను కొత్త కోడలు ఉంది కదా అని చూస్తున్నా, లేకపోతే చించేసేవాడిని.
ఆ చింపేస్తాడండి. ఆ పెద్ద చింపేవాడు. సిగ్గులేని జన్మ. చూడు తవిత, ఏదో చిన్న అబద్ధం చెప్పానని లాగి లెంపతాయి తొట్టావు, తాపోయింది. ఇలాంటి వాడి తడుపున పుడితే రోజు హరిశ్చంద్రుడైనా సరే వెయ్యి అబద్ధాలు చెప్పాల్సిందే. మరి నేను ఎలాంటి పరిస్థితుల్లో అబద్ధం చెప్పాల్సి వచ్చిందో ఒక్కసారి ఒక్కసారి ఆలోచించుతావు.
అబ్బబ్బా, ఈ పొయ్యి ఊదలేక చస్తున్నాను. ఊది ఊది నా ఊపిరితిత్తులు తెగిపోయేలా ఉన్నాయి.
తవిత, నువ్వు నా భార్యవే. నీ దగ్గర నా మనసు విప్పి చెప్పుతోవడంలో తప్పులేదు. ఈ ఇంట్లో ఏ ఒత్తరైన ఉద్యోగం చేసి నాతో కాస్త అండగా ఉంటే అన్ని సమస్యలు తీర్చేస్తాను. ఈ విషయం నీతెందుకు చెప్తున్నానంటే ఈ ఇంట్లో నా సమస్యను అర్థం చేసుకోదల ఏకైక వ్యక్తి నువ్వే. ఇవాళ ఫస్ట్ తారీఖు కదా, సాయంత్రం ఆరు అయిపోయింది. తవిత ఇంత ఆఫీస్ నుంచి రాలేదు. బహుశా బస్సు లేట్ అయిపోయి ఉంటుంది.
ఏమిట్రా నెలాఖరు కదా, మీ ఆవిడ జీతం తెస్తుందలా కాలు గాలిన పిల్లలు అటు ఇటు తిరుగుతున్నావు.
నీ తెందుతూ
పోతా పోతా.
ఆ తవిత వచ్చేస్తుంది, మొదటి నెల జీతం తెచ్చేస్తుంది. స్వాగతం పలకాలి, చెప్తా.
అమ్మో, ఏంట్రా కదా? ఓహో,
ఇప్పుడు వచ్చేస్తుంది.
ఇది నీకేరా, ఇది నీకు, ఇది నా బుజ్జి తల్లికి. ఆ పార్వతి, ఇవి నీకు.
Thanks వదినా.
పదండి మావయ్య, ఈ నెల జీతం.
కోడలి పిల్ల నాకు ఇచ్చింది.
నీ తెచ్చింది నిన్ను ఖర్చు పెట్టుకోమని కాదు.
అదే మండే మాట.
ఏది ఏది?
నిన్ను ఖర్చు పెట్టుకోమనా? అలా అయితే నీ చేతిలోనే పెట్టేది.
నిన్ను ఖర్చు పెట్టుకోమని కాదు, నన్ను ఖర్చు పెట్టుకోమని కాదు, ఈ ఇంటికి కావలసిన ఖర్చులు పెట్టమని. కొత్తగా పెళ్ళైన వాళ్ళం కదా, మాతో మంచం ఉందా? టీవీ దాతా ఎందుకు? అట్లీస్ట్ ఒక టేప్ రికార్డర్ అన్నా ఉందా? అసలు ఈ ఇంటికి వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి ఒక సోఫా అయినా ఉందా? ఇవన్నీ ఇన్స్టాల్మెంట్ లో కొనాలని చూస్తున్నా.
మావయ్య, ముందు ఈ ఇంటి చుట్టూ ఉన్న అప్పులు తీర్చమనండి.
ఏమ్మా?
ఆ అలాగే పిల్లల్ని ఏదన్నా మంచి కాన్వెంట్ చూసి చేర్చమనండి.
విన్నావా ఎంత ఇండైరెక్ట్ గా నీ గడ్డి పెట్టిందో? పిల్లల్ని కాన్వెంట్ లో చేర్చాలన్న బుద్ధి నీకు ఎప్పుడైనా పుట్టిందా? ఆ పిల్లకు పుట్టింది. That is my కోడల్.
నా తండ్రే, బాధ్యతల గురించి నువ్వు నాతో చెప్తున్నావా? నీ జన్మలో ఆ మాట అర్థం తెలుసుంటే మా బతుకులు ఇలా ఏడ్చేవి తావు.
నీకు చేసి పెడితే కంద బత్తలి కూర రామచంద్ర రామచంద్ర.
ఏంటన్నా వదినకి టోటల్ గా రెస్ట్ ఇచ్చావా?
లేదురా, చిన్న హెల్పింగ్. మజ్జిగ తాగుతావా? రెండే స్పెషల్ మజ్జిగ.
మీ ముఖానికి అడ్రస్ ఒకటి.
మీ వదిలికి హెల్త్.
అర్థమైందన్నయ్య, నీ బతుకు కూడా పిఠాపురం ఫిష్ మార్కెట్ అయిపోయిందన్నమాట. నీ బతుకు నా బతుకు బాగుపడాలంటే ఒకటే మార్గం, కళ్ళు మూసుకొని దీన్ని పట్టకనేసి.
అయ్య బాబాయ్, పురుగుల మందురా, తాగితే చేస్తాను.
ఇది ఆ మందు కాదు, అది
అయ్య బాబాయ్, తాగితే నాకు డోకొచ్చేస్తుందిరా.
డోకొస్తుంది. ఓకే,
ఈ ట్రిక్ భలేగుందిరా.
ఈ ట్రిక్కులు గిక్కులు తమిళనాడు రజనీకాంత్కి తెలుసు, తెలుగులో నాకే తెలుసు. అంతేకాదు ఇంకోటి కూడా చూపిస్తా. అలాగే ఉండు.
ఓహో అమ్మ, ఇదేటే బాబు? అయ్యో బాబు, నేనేం చేశానయ్యా? అమ్మో అమ్మో, అబ్బా అబ్బా, మీ అడ్డుకోదండం. ఇందాకటి నుంచి కొట్టిన చోట కొట్టకుండా తిట్టిన తిట్టి తిట్టకుండా ఒళ్ళంతా కుళ్ళబొడి చేస్తున్నారు. అసలు ఎందుకు కొడుతున్నారో చెప్పానే కొట్టండి బాబు.
అదేరా, ఆడికేమో వయసు ఎక్కువ, నాకేమో గ్లామర్ తక్కువ అని మా పెళ్లి చేయమని మా లైఫ్ నీ చేతిలో పెడితే
చేయించాను కదా మీ పెళ్ళిళ్ళు.
అదేరా మేము చేసింది పొరపాటు. ఏదో మా గంట దగ్గర బంతు చూడమంటే హై క్లాస్ పట్టు పరుపులు చూసి మమ్మల్ని కట్టుబెడతారు కట్టుబెడతారా?
చల్లటి చద్దన్నం పెట్టమంటే నోరుగలే బిర్యానీ పెడదాంరా.
ఎక్కడ డబ్బా తీసుకుని ఒంటి మీద పోసుకుని తగలబెట్టుకుంటారు. అది వరకట్నం కేసు కింద పోలీసులు మమ్మల్ని కేసు బుక్ చేసి ఉరి చేస్తే నువ్వు చూస్తా ఊరుకుంటారా?
మీరు ఫోటోలు చూసి పెదివిరిసి పక్కన పడేసి వెళ్ళిపోతే ఓలమ్మ నా కమిషన్ ఎక్కడ బొక్కడ పోద్దాం అని చెప్పేసి నాలుగు కోతలు కోసేశాను, పెళ్లి కొప్పించేశాను. ఏ అబద్ధాలు ఆడైనా ఓ పెళ్లి చేయించడం మా వృత్తి కదా, అది నమ్మేసి మీరు పెళ్లికి సిద్ధపడిపోయారు. మధ్యలో నానేడు చేసేది నా వృత్తి ధర్మం కదా.
సర్లే, నువ్వు వెళ్ళు వెళ్ళు.
ఏంటి ఆయన మన పీకి పీకి ఇక్కడ దాకా తీసుకొస్తే పీకకుండా పంపించేసాడు, కొంప తీసి మళ్ళీ పీకుతాడా?
ఒరే శంకరయ్య, ఆడపిల్లల తండ్రివై ఉండి ఎవడో ఏదో అబద్ధాలు చెబితే నమ్మేసేసి పిల్లల పెళ్లిళ్ళు చేశావు గాని కాస్తన్నా ఎంక్వైరీ చేశావా? అవునులే, డీపుగా ఎంక్వైరీ చేస్తే ఎక్కడ నిజాలు తెలిసిపోతాయేమోనని భయపడ్డావు. సమంగా ఆడపిల్లల్ని పెళ్లిళ్ళు చేసేయచ్చు కదా అని ఆశపడ్డావు. అరే, ఎంతసేపటికి ఆడపిల్లల్ని వదిలించుకుందామన్న తాపత్రయం తప్పితే ఏనాడైనా ఆ వైపు నుంచి ఎంక్వైరీ చేశావా? నువ్వను
మరి ఆ మాట అప్పుడే ఎందుకు చెప్పలేదురా?
ఆ నాకంత సీన్ కూడా ఎక్కడేచింది. రే, నేను ఫుట్బాల్ లాంటి వాడిని. నువ్వు కాలుతో తంతే వెళ్ళి దూరంగా పట్టం తప్పితే ఏనాడైనా తిరిగి వచ్చి తగలటం ఉందా? ఊవను.
ఏం చెప్పారండి బాబు, తప్పండి. ఈ పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత మే సుఖపడ్డావా, మా పిల్లలు సుఖపడ్డారా? రోజు వాళ్ళు గెంజి తగ్గలరా, రోజు మేము బిర్యానీ తినగలమా? అందుకు పని చేస్తాం, ఇడాకులు ఇచ్చేస్తాం. కానీ మమ్మల్ని పెళ్లి చేసుకున్న తర్వాత మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవడైనా ముందుకు రాగలడా? ఏ ఎదవైనా ముందుకు రాగలడా?
అది కాదండి, ఒకసారి మేము విడాకులు ఇచ్చిన తర్వాత మాకు మాత్రం పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి? పాసిపోయిన దోసకాయ పప్పులా తీసుకెళ్లి కాలువలో పారేస్తారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒరే శంకరం, వాళ్ళకి ఆస్తులు పాస్తులు లేకపోయినా నీతి నిజాయితీ ఉన్నాయి. ఇక్కడ ఇంత సీన్ జరుగుతూ ఉంటే బెల్లం కొట్టరా నిలబడతావే? ఏదో ఒకటి మాట్లాడు.
బాబు, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు విడాకులు గిడాకులు అనకండి. మీరు మీ సంసారాలు నిలబడేందుకు కావాల్సిన డబ్బు సాయం నేను చేస్తాను. నేను మీలా కష్టపడి పైకొచ్చిన వాడిని.
ఏమిట్రా మనం ఒకటనుకుంటే ఇంకోటి జరిగింది. డబ్బిస్తానంటున్నాడు అంటే చపాతీ విరిగి కోమాలో పడ్డం అంటే ఇదే.
చెత్తొచ్చి కుప్పతట్లు పడ్డం అంటే ఇదే. మన చేతులు విద్యుత్ డబ్బులు చెత్త చెత్తగా సంపాదించచ్చు.
ఏమైంది? అక్క,
ఉమ్.
అక్కర్లేదు. అరే మా అత్తగారు మామగారు.
హుషార్, సరైన టైంకి వచ్చాడు. మరి ఇలాంటప్పుడే ఆ వంత్రశాస్త్రి మాటలు గుర్తుంచుకుని మరీ బిహేవ్ చేయాలి. ముఖ్యంగా మన దొంగ మా ముందు.
మావయ్య
మావయ్య మావయ్య మావయ్య మావయ్య
ఓవర్ ఓవర్. మావయ్య రండి రండి, ఇదేనా రావడం? అన్నయ్య వదిన ఆ పోర్షన్ లో ఉంటున్నారు.
తమ్ముడు మరదలు ఈ పోర్షన్ లో ఉంటున్నారు.
తమ్ముడు అనే త్వరలో ఈ పోర్షన్కి రాబోతున్నాడు.
అలాగా? మీరందరూ ఇలా కలిసిమెలిసి ఉండటం నాకు చాలా సంతోషంగా ఉందయ్యా.
అంత తంటే సంతోషమైన వార్త ఇంతోటి చెబుతాం మామయ్య గారు, మీరు తాతయ్య తాబోతున్నారు.
మేము త్వరలో బాబాయ్ కాబోతున్నాం.
బయట నుంచి మాట్లాడుకోవడం ఎందుకు, లోపలికి రండి.
రండి మామయ్య.
రండి. మన కొంపాయనకి ఆనట్లేదు.
Over over.
పర్వాలేదు, ఇక్కడ కూర్చుంటాను.
ఆగండి, ఇప్పుడు కూర్చోండి.
అల్లుళ్ళు, నేను కూడా మీకు శుభవార్త చెబుదామని వచ్చాను.
చెప్పండి మామయ్య.
చెప్పండి.
ఏం లేదు, మన గిరికి పెళ్లి నిశ్చయమైంది. ఇదిగో మీకు ఈ శుభలేఖలు ఇచ్చేద్దామని వచ్చాను.
శుభలేఖలా? ఏటి మామగారు తమాషాగా ఉందా? పెళ్లి చూపులుగా మమ్మల్ని పిలవలేదు, నిశ్చితార్థాలకి మమ్మల్ని పిలవలేదు, శుభలేఖలు ఇవ్వడానికి వచ్చారంటే అసలు ఏంటి మీ ఉద్దేశం?
అల్లుళ్ళు మాకు చెప్పాల్సిన పని లేదా? కనీసం మీ అమ్మాయిని అలా పిలవాలి కదా.
ఊరితే ఆవేశ పడిపోవద్దు. మన బామ్మర్ది గిరి ఎవరినో లవ్ చేసి ఉంటాడు, అందుకే సడన్ గా పెళ్లి ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అంతే కదా మామయ్య గారు?
అంతే.
ఓహో లవ్వా? అయితే మామగారు తప్పేమీ లేదు.
ఏంటి మామయ్య, మా బామ్మర్ది కాబోయే మాంగారు ఎమ్మెల్యేనా?
అవును బాబు. చూడండి, మీరు తప్ప మీ బామ్మర్దికి ఎవరున్నారు? నిజానికి మీరంతా నా పెద్ద కొడుకులు లాంటి వాళ్ళు. అందుకే మీరు దగ్గరుండి మరీ మీ బామ్మర్ది పెళ్లి జరిపించాలి.
భలేవరే, ఆ విషయం మీరు చెప్పాలా?
మనకు సాయం చేస్తాను డబ్బు విషయం మాత్రం ఎత్తలేదు.
తెలివితేటలంటే అవే మరి.
మీ నాన్నతి నెప్పి తగలతుండా ఆయన తంటే తెలివిగా మన బిజినెస్లతో ఇస్తానన్న డబ్బులు అడగటం ఎలా? దీన్ని గురించి ఆలోచించాలి.
ఇందాకేమిటన్నావు?
మామగారికి నెప్పి తగలతుండా మనతిస్తానన్న డబ్బులు అడగటం ఎలా?
దీనికి ఒకటే మార్గం.
ఏంటది?
అదే ఆలోచిస్తున్నాను.
ఆగండి, మీరంత తల పగలగొట్టుకోవాల్సిన అవసరం లేదు. మేం ముగ్గురు ఇదివరకే ఒక నిర్ణయానికి వచ్చాం. మా అమ్మ ద్వారా మా నాన్నని డబ్బు అడిగిద్దామని. ఇప్పుడు ఎలాగో మా అన్నయ్య పెళ్లి వచ్చింది కనుక ఏదో విధంగా మన విషయం అమ్మకు చెప్తాం.
అమ్మా, ఈ సామాన్ ఎక్కడ పెట్టమంటారు?
అమ్మా, అమ్మా,
ఏమిటి
ఈ సామాన్లు ఎక్కడ పెట్టించమంటావు?
ఆ మాత్రం దానికి నన్ను అడగాల? ఆ సామాన్లు గదిలో పెట్టించు.
ఆ గదిలో పెట్టు, వెళ్ళు.
అలాగేనమ్మా.
అమ్మా,
ఏమిటి, ఏమన్నా అడగాల?
అది అబ్బే ఏమీ లేదు.
అమ్మా,
ఏమిటి
అది అది మేమందరం వచ్చేటప్పుడు.
చెప్పమ్మా.
ఏం లేదు, నువ్వు లోపలికి వెళ్ళు, తర్వాత చెప్తాను.
ఏమిటో. కళ్యాణి, అమ్మ ఇటు వచ్చింది, అడిగేవా?
అడగలేదే.
సర్లే, నేను ట్రై చేస్తాను. ఏమండి,
ఏమిటో చెప్పు.
మీరు అల్లుళ్ళు వ్యాపారాలు పెట్టుకోవడానికి డబ్బులు ఇస్తాన్నట్టుగా
అన్నాను. నీకెవరు చెప్పారు? ఓహో, వీళ్ళని పంపించింది పెళ్ళికి కాదు, డబ్బు కన్నమాట.
ఊరుకోండి, పిల్లల మొహాల మీద ఏమిటా మాటలు? ఇస్తానన్నాక ఇచ్చేయాలి కదా.
అవును ఇస్తాను, నా దగ్గర డబ్బున్నప్పుడు.
ఎప్పుడు? ఏమిటండి మొండి సమాధానం? ఇస్తారో ఎవరో ఖచ్చితంగా చెప్పండి.
ఏమిటో ఇచ్చేది గాడిద గుడ్డు? ఆ రోజు తాగొచ్చి నానా అల్లరి చేస్తుంటే భరించలేక డబ్బిస్తా అని చెప్పి సర్ది పంపించేశాను.
కానీ నిజంగా మీరిస్తారని వాళ్ళు ఆశ పెట్టుకున్నారండి.
ఇప్పుడు ఇవ్వనని తెలిసిందిగా, ఆశ నిరాశ చేసుకోమను.
ఏమిటండి ఆ పిచ్చి మాటలు? వాళ్ళ ముగ్గురికి తలో లక్ష ఇస్తే ఏవో వ్యాపారాలు పెట్టుకుంటారట.
వాళ్ళకి తలా లక్ష ఇస్తే నా కొడుకు మిలేదు చిప్పే. చూస్తూ చూస్తూ వాడిని దిక్కుమాలిన వాడిని చేయలేను.
అంతలోనే దిక్కుమాలిన వాడు ఎందుకు అవుతాడు? మనకెలాగో రెండిళ్ళున్నాయి. ఈ ఇల్లు వాడికి ఉంచేసి అద్దెకిచ్చిన రెండో ఇల్లు అమ్మి అమ్మాయిలకి పంచేద్దాం.
నేను బతుకుండగా ఈ ఇల్లు కాదు కదా, ఒక్క ఇటుకు కూడా అమ్మను. ఇదంతా నా కొడుకు చెందాల్సిందే.
కొడుకు ఎక్కువేంటి, కూతురు తక్కువేంటి?
కొడుకు కొడుకే, కూతురు కూతురే. కొడుకు మన వారసుడే, మన వంశాన్ని నిలబెట్టేవాడు. తండ్రికి ఆడపిల్ల బాధ్యత పెళ్లి చేయడంతో తీరిపోతుంది. అయినా ఆ తర్వాత కూడా ఆడపిల్లకి చేయాల్సినవి చాలా ఉంటాయి. ఆషాఢ మాసాలు, దసరా, దీపావళి, సంక్రాంతి లాంటి పండుగలు, పబ్బాలు, కడుపులు, కానుపులు, ఇలా ఎన్నో ఖర్చులు. ఇవన్నీ ఎవరు చేస్తాడే? ఎవరు చేస్తాడు? బతికుంటే నేను చేయాలి, లేకపోతే నా కొడుకు చేయాలి.
కొడుకు వెలగబెడతాడులేండి.
ఏంటే చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు?
అమ్మా, మా గురించి మీరు గొడవ పడ్డం ఏం బాగాలేదు. ముందు పెళ్లి పనులు కానివ్వండి. పెళ్ళైపోగానే మేము వెళ్ళి మా తంటలు మేము పడతాం.
ఆ రోజు మామయ్య దగ్గరికి లాక్కెళ్ళినందుకు నీకు మంటగా ఉందా?
కోపతాపాలు సిగ్గులు ఉంటే మా వ్యాపారాలు సాగుతాయి ఏటి?
పేపర్ దోశలా ఎంత విశాలమైన హృదయం అండి మీది.
సరే, ఏదో పని మీద వచ్చినట్టున్నారు ఏటి?
కొంచెం హ్యాండ్ లోన్ తావాల్సి వచ్చి ఎమ్మెల్యే కూతురుతో మా బామ్మర్ది పెళ్లి. అత్తడు కొంచెం లెవెల్గా ఉండాలి తదా.
మా తమ్ముడన్నయ్యకి కాపలకదు కదా, చిన్న ఆపరేషన్ చేద్దామని.
పెళ్లిలో అలా మాట్లాడితే బాగోదు కదా, అందరూ నత్తిపిత్తోడు అనుకుంటారు.
అందుకని ఆపరేషన్ చేయించాలి.
చిన్న చిల్లర కావాలి.
దాందే ఉంది, ఇత్తను పట్టుకెళ్ళిపోండి. నూటికి ఐదు రూపాయల కాడకు వడ్డీ, వడ్డీ ముందు కట్ చేసుకునే ఇస్తాం. ఎంత కావాలేటి?
ఎంత తావాలో మాతో మాత్రం ఏం తెలుసు.
మేము కొనేస్తుంటాం, మీరు కట్టేస్తుంటారు. మేము కొనేస్తుంటాం, మీరు కట్టేస్తుంటారు.
మొత్తం లెక్కే చెప్పండి, కట్టగా ఇచ్చేస్తాం.
దానికే ఉంది, నేనున్నాను కదా. ఈ క్యాష్ బ్యాక్ సంకలెట్టుకుని నేను మీ వెనకాల వెళ్ళిపోచ్చేస్తాను. ఆ ఇంకొక విషయం, ఈ పెళ్లిలోనే మీకు డబ్బు వచ్చేస్తుంది అన్నారు కాబట్టి నా డబ్బు అక్కడే ఇచ్చేయాలి. ఇచ్చేది పదిన మూడు నెలలు వడ్డీ కట్ చేసుకుంటాం. ఏటంటారు?
ఇంతేటంటామండి, మీరేటంటే మేము
అంటే
సక్సెస్, ఆపరేషన్ గ్రాండ్ సక్సెస్. తాబదులు కా వచ్చేసింది. <laughs> బాబు, ఆ డెట్టాల్ని బాగా పుక్కిలించి మేసాయి.
డాక్టర్ గారు చౌకకి పెట్టారు. మా తమ్ముడు మీకు మాట వచ్చేసిందా?
అస్సలు మాట రాదు.
అదేటది, కాక బదులు కాబలకాలి కదా, అందుకోసమే కదా ఫీజు ముందే ఇచ్చేసుకున్నాం.
పెళ్లి పనంతో మా మామయ్య మా చేతిలో పెట్టగానే నేను నీ చేతిలో పెట్టాక నోరు మూసుకో. డాక్టర్ గారు, మా తమ్ముడు
ఆపరేషన్ పూర్తయ్యాక దీంతో పుక్కిలించు మేవయ్యా అంటే డెట్టాలు మొత్తం తాగేశాడు. నాలుగు పిడత కట్టుకుపోయింది, ఒక్క మాట కూడా రాదు. అంత కంగారు పడక్కర్లేదయ్యా, డోంట్ కంగార్. ఇది ఆఫ్టర్ ఆల్ మనకి టంగ్ ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది.
టంగ్ ఎక్సర్సైజ్ అంటే?
టంగ్ ఎక్సర్సైజ్ అంటే నాలుగు బాగా సాగదీసి ముక్కును అందుకోవాలి ఇలాగా.
అన్నయ్యని చూసి అందరూ టంగ్ ప్రాక్టీస్ చేస్తారేమో.
చూసుకుని నడవాల్సింది నువ్వు కదా.
ఆ అబ్బాయిని చూడండి, నాలుగుతో ముక్కు పట్టుకోవాలని ఎలా ట్రై చేస్తున్నాడు.
ఏమంటాయ్, పైకి రండి.
మరీ పెళ్లి టైం కాకుండా కాస్త ముందుగా వచ్చి ఇంటి అల్లుళ్ళు అనిపించుకున్నారు. Thanks.
అదేమిటి,
పెళ్లికి వస్తున్నాం కదా అని కాపలగడానికి ఆపరేషన్ చేయించాం. పుక్కిలించి ఉమ్మేయమంటే డట్టాలు మొత్తం తాగేశాడు. గొంతు బిగబట్టేసింది. మూడు రోజుల దాకా
అన్న అన్న డెక్లిస్ డెక్లిస్
నోట మాట రాదన్న మాట.
తమ్ముడన్నయ్య సిరిసిరిమూల జయప్రద టైపు.
ఓ my God, ఈలోగా ఆయన ఏమన్నా చెప్పాలంటే?
ఆదివారం టీవీలో మోగవార్తల టైపు తమ్ముడన్నయ్య.
ఈ పెళ్లి మే మీరు కట్టుకోవడానికి పట్టు చీరలు తెచ్చాము high.
Each five thousand rupees.
అల్లె బాప పల్లెల్లప్ప.
కిత్త కైకిరి రింగిలియా.
అంటే మీ తమ్ముడికి ఇవ్వడానికి మేము ముగ్గురం మూడు ఉంగరాలు కొన్నామన్నమాట.
Each two thousand rupees pure gold yeah.
మీ తమ్ముడు చేసుకోబోయేది ఎమ్మెల్యే గారి అమ్మాయిని కదా, ఆయన లెవెల్కి తగ్గట్టు మేము ముగ్గురం మూడు కొత్త డ్రెస్సులు కొన్నామన్నమాట.
Each thousand rupees.
మీకు అంత డబ్బు ఎలా వచ్చింది?
ఆ వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది.
లేడీసు, ఈ వివరాలు మీకెందుకు? అప్పు తీర్చే మార్గం మాకు తెలుసు.
బాబు, లే బాబు.
అత్తగారు నమస్తే.
మీరు మాట్లాడుతుంటండి, నేను వస్తాను.
ఆగడగ, మేము తెచ్చిన చీరలు మీ అమ్మాయిలు కట్టుకున్న తర్వాత చూసి ఆనందించి వెళ్ళండి.
అది కాదు బాబు, నాకు కొంచెం పనుంది, మళ్ళీ వస్తాను.
ఇదిగో మీరు వెళ్ళి చీరలు కట్టుకుండండి. అడిగేశారా? కిర్ర కైకిరి బత్త కైసిరి.
అడగలేదంటగా, కొంచెం టైం చూసుకుని అడగండి.